హాయ్ అండి, పొన్నగంటి కూర పప్పు చేశాను. పొడిపప్పు అండి. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి రైస్లోకి బాగుంటుందండి. పొన్నగంటి కూర మన హెల్త్కి చాలా మంచిదండి. ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. అది బాగా కడగాలండి రెండుసార్లు. రెండు మూడు సార్లు కడిగండి బాగా. దాని కొలతలతో వాటర్ పోసుకోవాలండి, అప్పుడే పొడిపప్పు కింద వస్తుంది. ఎక్కువ వాటర్ పోసేస్తే లూజ్ అయిపోయండి, ఉడ అది పొడిపప్పు కింద రాదు అసలు. ఒక గ్లాసు కందిపప్పు కంటే రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి ఎప్పుడైనా సరే, కరెక్ట్ కొలత. కాకపోతే మనం స్టవ్ మీద విడిగా వండుతున్నాం కాబట్టి అండి కొంచెం ఒక పావు గ్లాస్ అంత ఎక్కువ పోసాను. కందిపప్పు ఒక్కొక్కసారి ఉడకదు సరిగ్గా, అందుకని నేను పచ్చిమిర్చి వేస్తున్నానండి పెద్దది. మీరు చిన్నవైతే రెండు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇది దొడ్లోకి వస్తుందండి, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చాను. అదే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ పొనగంటి కూర ఏ ఎక్కడ తీసుకున్నా కానీ పొనగంటి కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. లేత ఆకుమట. వాటర్లో కొంచెం ఉప్పు వేసండి, బాగా కడగాలి, మట్టి ఉంటుందండి. ఇవి కాడలు మనకు కుండీల్లో అట్లా గుచ్చేసుకుంటే అండి మంచిగా పొనగంటి కూర వస్తుంది. దొడ్లో ఖాళీ ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చండి, హెల్త్కి అయితే చాలా మంచిది. రోజు కొంచెం పప్పులోనో ఉట్టిగా చట్నీయో ఏదో రకంగా కొంచెం కొంచెం తినొచ్చండి, మంచిది ఇది హెల్త్కి. పెద్ద కాడలు అయితే తీసేసాను, చిన్న కాడలు ఉంచేసానండి. ఉంచేసి సన్నగా కట్ చేసాను, లేత కాడలండి. దీనిలో కాల్షియం ఉంటుందండి, విటమిన్ ఏ ఉంటుంది. మామూలుగా లివర్కి కూడా మంచిది, డైజెషన్ అవుతుందండి, డైజెషన్ మంచిగా అవుతుంది. కళ్ళకి మంచిది, జుట్టుకు మంచిదండి. మామూలుగా లివర్కి, మన బోన్స్ కూడా గట్టి పడతాయి. కాల్షియం ఎక్కువ ఉంటుంది అన్ని ఆకుకూరల కన్నా దీనిలో ఎక్కువ ఉంటుందండి కాల్షియం. టేస్ట్ కూడా పప్పు చాలా బాగుంటుంది. పొడి పప్పు కింద వండుకుంటే అండి చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు పొడి పప్పు వండుతానండి, మామూలుగా లూజు పప్పు కింద వండను. ఇది నీళ్లు పొంగిపోనివ్వకూడదండి, తీసేసుకోవాలి చూసుకుని దగ్గరుండి. అలా సిమ్లో పెట్టేసుకోవాలి. పప్పు అసలు కదపకుండా ఉంటే అండి ఇంకా మంచిగా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టేసి అలాగ ఉంచేస్తే అండి పప్పు మంచిగా ఉడికిపోద్ది. ఒక అరగంట అలా నానబెట్టుకుంటే అండి ఇంకా బాగా ఉడుకుద్ది. పసుపు వేసుకోవాలి కొద్దిగా.
నేనైతే ఉప్పు వేయనండి. పప్పు పప్పు వండినప్పుడు ఫస్ట్ ఉప్పు వేయను. ఉప్పు వేస్తే పప్పు ఉడకదేమో అని భయం అండి. లాస్ట్లోనే వేస్తాను ఉప్పు. కొందరు ఉప్పు వేసేస్తారంట. వేసేసిన ఉడుకు ఉడుకుద్దేమో కానండి, నేనైతే ఎప్పుడూ వేయలేదు. మూత పెట్టేసుకోవాలి సిమ్లో పెట్టి. పప్పు ఇలా పగిలినట్టు రావాలండి. పగిలినట్టు వస్తే ఇంచగా పొడిపప్పు కింద బాగుంటుంది. ఇది చపాతీలో బాగుంటుందండి, మామూలుగా రైస్లో బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి పప్పు అయితే. కారం వేసుకోవాలి కొద్దిగా, చూసుకుని వేసుకోవాలండి కారం. మరి కారము ఘాటు ఎక్కువైపోయినా బాగోదండి. ఇష్టమైతే కొంచెం నెయ్యి వేసుకు తినొచ్చు, ఉట్టిదైనా కూడా బాగుంటుందండి ఇది. నాకు కొంచెం కారం వేసాను, మళ్ళీని సరిపోలేదు. నీరు వస్తానే ఉంటుందండి ఆకు నుంచి, అందుకని బాగా ఇలాగ డ్రై కింద అయిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి. నీరు లేదన్నప్పుడు మనం దించిన తర్వాత కూడా ఇంకా నీరు అబ్జర్వ్ అయిపోద్ది, పొడి పొడిగా అయిపోద్దండి. నేను లాస్ట్లో ఉప్పు వేసుకుంటాను, ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఆకుకూరలో ఉప్పు ఉంటుందండి, అందుకని చూసి వేసుకోవాలి ఎప్పుడైనా సరే. తోటకూర ఇవి బచ్చల కూర వాటన్నిటిలోనూ ఉప్పు ఉంటుంది కాబట్టి ఆకుకూరలు వండినప్పుడు అండి ఉప్పు తక్కువ వేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం ఏమైనా నీరు లాంటిది ఉంటే అండి, కారం వేసాం కాబట్టి కొంచెంసేపు మగ్గితే అండి సరిపోతుంది. ఈ చట్నీ చేసుకుంటారంటే కారపొడి కింద చేసుకుంటారు, ఈ పొడిపప్పు వండుకుంటారు, చాలా చేసుకుంటారండి దీంతో, ఈ పొనగంటి కూరతో. ఆయిల్ వేసుకోవాలండి. తాలింపు అయితే మంచిగా పెట్టుకోవాలి. ఒక రెండు స్పూన్ల అలా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అండి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగా వేగాలండి, చిటపటలాడుతూ వేగితేనే ఈ పప్పు టేస్ట్ వస్తుంది. వేగకపోతే కొంచెం అక్కడక్కడ తగిలండి, చేదు చేదుగా ఉండి బాగుండదు అంత పప్పు. ఆవాలు వేగితేనే కమ్మగా ఉంటుంది. అలాగే రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఏడెనిమిది ఎల్లిపాయ రెమ్మలు దంచి వేసాను. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి తాలింపు. హైలో పెట్టేస్తే తొందరగా మాడిపోద్ది. కరివేపాకు వేసుకున్నాను.
కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీర కూడా బీపీని తగ్గిస్తుందండి. కొత్తిమీర కూడా చాలా మంచిది. మనకి చీప్గా దొరికినప్పుడు అండి ఎక్కువ వాడుకోవాలి కొత్తిమీరని. నేను పప్పు వేసేసుకోవాలి. ఇలా చూడండి, పొడి పొడిగా అయిపోతుంది పప్పు. మనకు జుట్టు రాలదండి, కళ్ళు మసకగా రాకుండా ఉంటుంది. చాలా బా చాలా మంచిదండి ఇదైతే. బోన్స్ కూడా మంచిది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.